చెప్పాగమ్మా మీకు, చెప్పు ఏం చెప్తున్నానో నేను.
సార్కి అయితే థ్రోట్ పెయిన్ అండ్ మనకి థ్రోట్ ఇన్ఫెక్షన్ ఉంది సార్కి కంప్లీట్గా, అందుకని మాట్లాడలేకపోతున్నారు. ఇదైతే మీరైతే గమనించండి. సో ఇప్పుడైతే మన సబ్స్క్రైబర్లందరికీ నమస్తే అండి and welcome to Surat Bombay discount store. So మన గుంటూరులో ఉంటుంది Surat Bombay discount store and double Dhamaka offers ఆగకుండా అలానే కంటిన్యూ అవుతున్నాయి.
రిటైల్
దానిలో the best video retail video అనమాట. సార్ మనకి ప్రామిస్ చేశారు, ఈ ఒక్క వీడియో మాత్రమే.
సింగిల్ పీస్ తీసుకోవచ్చు, ఫ్రీ షిప్పింగ్
సింగిల్ పీస్ కూడా ఓకే తీసుకోవచ్చు. సింగిల్ కూడా ఫ్రీ షిప్పింగ్తో సింగిల్ కూడా తీసుకో.
వస్తే, ఫ్రీ షిప్పింగ్తో వస్తే single piece ఇస్తాము.
Okay sir, ఓకే
పట్టు శారీస్ ఈరోజు వీడియో స్పెషల్ పట్టు శారీస్.
ఓకే సార్.
చాలా మంది అడుగుతున్నారు కదా, గట్టిగా చెప్పండి ఏం శారీస్?
సో పట్టు సారీస్ సింగిల్ కూడా తీసుకోవచ్చు, ఫ్రీ షిప్పింగ్ తో కూడా అనమాట.
ఆ మోనికా శారీ ఒకటి అమ్మ, మోనికా శారీ బాగుంటుంది ఐటము, ఎవరు మిస్ అవ్వద్దు.
కొంచెం త్రోట్ బాగాలేదు, బాగా కొంచెం బయట. Okay sir,
యాక్చువల్గా మీకు హోల్సేల్ ప్రైస్ కన్నా ఇంకా ఒక, ఎందుకంటే రిటైల్ వీడియో ఎప్పుడో ఒకసారి చేస్తాం కాబట్టి మంచి ప్రైస్లో ఇస్తాను.
ఓకే సార్. సో మంచి ప్రైస్ తో మనకు వచ్చరికి ఈ రోజు రిటైల్ వీడియో అనమాట. అది కూడా ఫ్రీ షిప్పింగ్ తో పట్టు సారీస్ అనమాట. ఎలాంటి కలెక్షన్ ఉండబోతుందో జస్ట్ మనకు ఒక శాంపిల్ అయితే చూపిస్తున్నారండి. గుంటూరులో షాప్ అయితే ఉంటుంది. షాప్ నెంబర్స్ 101, 102, 103, 104. మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి retail video first collection. So మంచి పింక్ కలర్ విత్ మనకి కలంకారీ డిజైన్ విత్ మనకి నెక్స్ట్ వచ్చరికి బార్డర్ కాంట్రాస్ట్ అండ్ మనకి జెరీ వీవింగ్. సారీ అంతా కూడా కలంకారీ అనమాట. ఎల్లో, గ్రీన్ అండ్ మనకి బ్లూ, అలానే మనకి వచ్చరికి pink colour combination blouse.
Blouse ఇట్లా
Yes sir, చాలా బాగుంది, చాలా గ్రాండ్ లుక్ అనమాట. చూడండి, very nice, very nice. And మనకి వచ్చరికి ఇది బ్లౌజ్ సూపర్ ఉంది. వీటిలో కలర్స్ అనమాట. ఇది ఒక మంచి ఆఫర్ ప్రైస్ కి అయితే ఇవ్వబోతున్నామండి. అండ్ ఇప్పుడు వీటిలో ఇంకా చూడండి, ఇవన్నీ కూడా డిజైన్స్, నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి. సో ఇంకో డిజైన్ కూడా మీకోసం ఓపెన్ పిక్. మంచి మనకి బ్లాక్ విత్ కనకాంబరం షేడ్. ఇదంతా కూడా మనకి వచ్చేసరికి లైట్ వెయిట్ కంప్లీట్ గా మౌనిక పట్టు సారీస్ విత్ మనకి లైట్ వెయిట్ అనమాట.
లైట్ వెయిట్ పట్టు మోనికా
రియల్లీ నైస్ అండి. సారీ అంతా డిజైన్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. కలంకారీస్ ఇవి మిక్స్డ్ కలెక్షన్ అనమాట. మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే వస్తాయి.
బ్లౌజ్
సో బ్లౌజ్ కూడా చూద్దాము. పెద్ద పెద్ద చీరలండి విత్ మనకి rich designs.
Blouse
So blouse super super కట్టు చెంగు దగ్గర నుంచి design complete light weight, washable, rough and tough use.
light weight Monika
Mounika పట్టు సారీస్ మిస్ అవ్వద్దండి. మిక్స్డ్ కలెక్షన్, మంచి ప్రైస్, సింగిల్ కూడా తీసుకోవచ్చు. ఫ్రీ షిప్పింగ్ తో ఇస్తున్నాము సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి. డబల్ ధమాకా సేల్ లో మీకైతే ప్రామిస్ చేశాము, ప్రామిస్ చేసినట్టే ఇస్తున్నామండి, గమనించండి. సో కేవలం ప్రైస్ మెస్మరైజింగ్, సర్ప్రైజింగ్ 399 రూపాయలు మాత్రమే.
399
ఈ ప్రైస్ కి మళ్ళీ మనకి ఫ్రీ షిప్పింగ్ కూడా. మనకి వచ్చరికి మంచి టొమాటో రెడ్ కలర్ విత్ మనకి royal blue colour combination. Wow, double పళ్ళు.
tight డిజైన్ బార్డర్ చూపించు.
చాలా బాగుంది ఈ బార్డర్ అసలు.
చాలా
ఎస్ సార్, వెరీ నైస్ అండి.
బాగుంది.
పీకాక్స్ తో, మీనాస్ తో విత్ కలంకారీ. చూడండి సారీ ఎంత బాగుందో. 399 అండి, విత్ మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంది. ఇది మనకి బ్లౌజ్ అనమాట. సూపర్ సూపర్ సూపర్. అక్కడ వరకు వెళ్ళింది చీర. పెద్ద పెద్ద చీరలు అండి. ఇలా మనకి మిక్స్డ్ కలెక్షన్ అయితే ఉంటుంది. లైట్ వెయిట్, వాషబుల్. అండ్ లో మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. మనకి బ్లాక్, ఎల్లో, అలానే మనకి కనకాంబరం షేడ్ అనమాట. అండ్ బుటాస్ బుటాస్ లో మనకి వచ్చేసరికి మీనాస్ వచ్చినాయండి. సూపర్ ఉంది. పళ్ళు చూడండి, రిచ్ పళ్ళు. అండ్ మనకి పెద్ద టూ బార్డర్స్ మనకి వేరియేషన్.
బార్డర్ డిఫరెంట్ అంటే
కిందేమో మనకి కనకాంబరం షేడ్, పైన వచ్చేసరికి మనకి లెమన్ ఎల్లో కలర్ బార్డర్స్ మనకి వేరియేషన్ ఉందన్నమాట. డిజైన్ చూడండి ఎంత కళాత్మకంగా బ్యూటిఫుల్ గా ఉందో. కేవలం 399 రూపాయలకి సారీ అయితే మీ సొంతం అయితే అవుతుందండి. విత్ మనకి వచ్చేసరికి బ్యూటిఫుల్ బ్లౌజ్, చాలా బాగుంది. 399 ఫ్రీ షిప్పింగ్ తో సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి లైట్ వెయిట్ మోనికా పట్టు చీరలు ప్రామిస్ చేసినట్టుగా మా ప్రామిస్ ని మేమైతే నిలబెట్టుకున్నాము. మీరు కూడా టకటక ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి.
రిటైల్ వాళ్ళు ఆన్లైన్లోనే బుక్ చేసుకోవాలి, షాప్ Visit లేదు.
Yes sir.
అమ్ముకునే వాళ్ళు మాత్రం ఎవరైనా ఉంటే, బిజినెస్ చేసేవాళ్ళు అమ్ముకునే వాళ్ళు ఉంటే షాప్ విజిట్ చేయండి.
Yes sir, yes sir,
ఎందుకంటే రిటైల్ వీడియో ఏంటంటే ఎప్పుడన్నా ఒకసారి మనం కస్టమర్ రిక్వెస్ట్ మీద చేస్తాం కాబట్టి కొంచెం స్పెషల్ ఆఫర్, స్పెషల్ ప్రైసే ఇస్తాను.
yes sir. So వీలైనంత వరకు ఏంటంటే, వీలైనంత వరకు కాదండి, ఆల్మోస్ట్ సింగిల్ సారీ కోసం విజిటింగ్ అయితే వద్దు. అందుకని ఆన్లైన్లో ఫ్రీ షిప్పింగ్, ఫ్రీ షిప్పింగ్ అని చెప్తున్నాము. ఇవే కలెక్షన్ హోల్సేల్గా కావాలి అంటే మాత్రం విజిట్ చేయండి. సింగిల్ వాళ్ళు మాత్రం ఆన్లైన్లో ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. వాళ్ళకైతే మనం కొరియర్ ఇస్తాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్తో ఈ రేట్లకే అనమాట.
సూరత్ వాళ్ళ షాప్ అండి, గుంటూరులో ఉంటుంది.
Yes sir.
కంప్లీట్గా సూరత్ వాళ్ళ షాపు. ప్రైసెస్ కూడా మీకు మంచి ప్రైసెస్, ఎక్కడా దొరకని సూపర్ ప్రైసెస్లో దొరుకుతాయి.
Super duper prices.
అమ్ముకునే వాళ్ళకి మాత్రం అన్నీ దొరుకుతాయి.
Yes sir.
Saris, డ్రెస్సులు, tops, leggings, daily wear, catalogues, fancy చూడండి, ఇవన్నీ offer items.
లెగ్గిన్లు Okay, catalogues offer ఐటెంలో అనమాట.
Catalogues offer items,
సో చూడండి ఎన్ని రకాలు ఇక్కడ నుంచి మొదలైందండి. ఇదంతా కూడా ఆఫర్ ఐటమ్ క్యాటలాగ్స్ లో, అది కూడా క్యాటలాగ్స్ లో గమనించండి.
జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్ అన్నీ దొరుకుతాయి. ప్రతి ఐటమ్ ఉంటుంది.
అన్ని ఉమెన్స్ షాపీ.
అమ్ముకునే వాళ్ళైతే కంపల్సరీగా స్టోర్ విజిట్ చేయండి.
Yes sir.
నైటీలు ఉంటాయి, కాటన్ చీరలు ఉంటాయి. నైటీల్లో work, half hands, full hands, 3XL size nighties, petticoats అన్నీ ఉంటాయి.
వర్కులు, nighty petticoats. Yes sir.
యాక్చువల్గా సిల్వర్ పట్టు చీరలు అంటే చాలా ప్రైస్ ఉంటుంది కదా, ఇప్పుడు మీకు సూపర్ ప్రైస్లో ఇస్తాను.
Yes sir.
ఇది చూడండి colours.
So next collection silver పట్టు శారీస్ అనమాట. ఇవైతే ఫుల్ ట్రెండింగ్ ఉంది మార్కెట్ అంతా. ప్రెసెంట్ బాగా మూమెంట్ ఉంది అనమాట. ఇక్కడ వరకు మనకి పళ్ళు అండి, ఇదంతా కూడా పళ్ళు డిజైన్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి సారీ బాగా ఇప్పుడు డైమండ్ జ్యువెలరీ పెట్టుకోవడం, సీజెడ్ జ్యువెలరీ పెట్టుకోవడం. అండ్ హార్ట్స్ వచ్చినాయి సారీ మీదంతా కూడా ఫుల్ హార్ట్స్ తో సిల్వర్ పట్టు విత్ మనకి లైట్ వెయిట్, ఆల్ ఓవర్ మనకి సిల్వర్ బుట్ట అనేది చిన్న చిన్న బుటాస్ తో అండ్ మనకి ఫుల్ అయితే ఉంటుంది అనమాట. ఫుల్ మొత్తం అంతా కూడా జెరీ జెరీ జెరీ, అస్సలు మిస్ చేసుకోవద్దండి.
బ్లౌజ్
కలర్స్ కూడా భలే ఉంటాయండి. బ్లౌజ్ ఇక్కడ నుంచి కట్టు చెంగు దగ్గర నుంచి మీకు డిజైన్ మొదలైపోయింది. ఇదిగోండి, ఇది కట్టు చెంగు బార్డర్, ఇది మనకి బ్లౌజ్ అనమాట.
గ్యాప్ ఉండదు, శారీ గ్యాప్ ఉండదు.
అసలు గ్యాపే లేదు. కట్టు చెంగు దగ్గర నుంచి మీకు మొత్తం డిజైనే, ఎక్కడ ప్లెయిన్ అన్నమాట కొంచెం కూడా లేదండి. బ్లౌజ్ కూడా మనకి పెద్ద బ్లౌజ్ వచ్చింది విత్ మనకి బ్యూటిఫుల్ బిగ్ బార్డర్ అయితే వచ్చింది అనమాట. ఒక కలర్ చూసారు కదా, మంచి beautiful Lux green colour combination.
599,
Sir ఎంత సార్?
సూపర్ ప్రైస్ అండి, నాకు మాటలు పోయినాయి. 599 రూపాయల్లో ఫ్రీ షిప్పింగ్ తో సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మీ సొంతం అయితే అవుతుంది.
ఇది ఫస్ట్ క్వాలిటీ.
ఎస్ సార్, అది కూడా మనకి అసలు first quality of saris, original saris అనమాట.
original, బరువు ఉండదు, బరువు ఉండదు.
బరువు ఉండదు, light weight.
Second colour.
Second colour pineapple.
Next
వచ్చేసరికి మనకి సారీ అనమాట. చూడండి, పైనాపిల్ కలర్ సెకండ్ కలర్ ఎంత బ్యూటిఫుల్ గా ఉందో, చాలా బాగుంది కదా. విత్ మనకి వచ్చేసరికి రిచ్ పళ్ళుతో రిచ్ బ్లౌజ్ తో అదిరిపోయింది. కేవలం 599 రూపాయలు అండి, అది కూడా మీకు ఫ్రీ షిప్పింగ్ తో. సో నెక్స్ట్ కలర్ పింక్ అండి, light weight peach colour.
peach colour బాగుంటుంది కలర్. కొంచెం తొందరగా ఫాస్ట్గా ఆర్డర్ పెట్టుకోండి, స్టాక్ లిమిటెడ్గా ఉంటుంది.
So peach colour అనమాట.
హోల్సేల్ వాళ్ళే తీసుకెళ్ళిపోతూ ఉంటారు.
Yes sir,
retail ఎప్పుడన్నా ఒకసారి చేస్తాం కాబట్టి స్పెషల్ ప్రైస్, స్పెషల్ డిజైన్, కొత్త డిజైన్స్, కొత్త మోడల్స్ ఇస్తున్నా.
yes sir, okay.
chance item అనుకోండి, తొందరగా ఫాస్ట్గా పెట్టుకోండి ఆర్డర్.
సో ఇది కూడా మనకి వచ్చేసరికి థర్డ్ కలర్ పీచ్ కలర్, చాలా ఎక్స్ట్రాడినరీగా సూపర్ గా అయితే ఉందండి. అస్సలు వదులుకోకండి, అస్సలు అంటే అస్సలు వదులుకోకండి. బ్యూటిఫుల్ కలర్స్ అనమాట. సో ఫ్రీ షిప్పింగ్ వీడియోలో థర్డ్ కలెక్షన్, బ్యూటిఫుల్ కలెక్షన్.
Lace work
ఎక్కడ చూసినా ఈ లేస్ బార్డర్స్ ఏనండి, బాగా హల్చల్ అయితే ఉన్నాయి కదా, ఎక్కడ చూసినా లేస్ బార్డర్స్. ఇప్పుడు సింగిల్ సారీ ఇస్తూ ఒక ప్రైజ్ అయితే మేము పెట్టబోతున్నాము. రియల్లీ మీరైతే మాత్రం హ్యాపీగా ఫీల్ అయ్యే మంచి ప్రైజ్కి ఇస్తున్నామండి. ఇది కూడా లైట్ వెయిట్ అండి, మంచి వాషబుల్ ప్యాటర్న్. చూడండి, ఇదంతా కూడా మనకి పళ్ళు, పళ్ళు మీద డిజైన్, మంచి మెజంతా విత్ మనకి వచ్చరికి లైట్ పిస్తా షేడ్ అండ్ బుటాస్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉంది. ఇక్కడ ఒక బుట్ట, మళ్ళీ ఇదంతా కూడా బ్యాక్గ్రౌండ్ బుట్ట, సూపర్. మీకు ఫోర్ సైడ్స్ మీకు లేస్ అనేది కంటిన్యూ అయిపోయింది. చాలా బాగుందండి సారీ. పెద్ద పెద్ద చీరలు అండి, అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఫ్రీ షిప్పింగ్ తో రిటైల్ వీడియో మనమైతే ఇస్తున్నామన్నమాట. ఎస్ సార్, బ్లౌజ్ పూర్తి కాంట్రాస్ట్ మెజంతా కలర్ విత్ మనకి వచ్చరికి హ్యాండ్స్ కి లేస్ అయితే వచ్చేసింది.
contrast.
ఇది మంచి చిన్న చిన్న మొగ్గలు, మళ్ళీ హ్యాండ్స్ కి బార్డర్ అనమాట. Very nice, super colour pista with మనకి వచ్చరికి మంచి మెరూన్ అంటే నేరేడు కలర్ షేడ్ అనమాట. ఇప్పుడు వీటిలో ఇంకా కలర్స్ ఉన్నాయి, ఆ కలర్స్ కూడా చూద్దాం. అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఫ్రీ షిప్పింగ్ తో, ఫ్రీ షిప్పింగ్ తో, ఫ్రీ షిప్పింగ్ తో. అండ్ మనకి బ్యూటిఫుల్ గ్రీన్ అండ్ మనకి వచ్చరికి వంకాయ కలరు, అలానే మనకి ఎల్లో విత్ మనకి బాటిల్ గ్రీన్, అలానే మనకి పింక్ విత్ మనకి కాపర్ సల్ఫేట్ బ్లూ, అలానే మనకి ఎల్లో విత్ మనకి రామా గ్రీన్ అనమాట. అండ్ మీకు బార్డర్ ఏ కలర్ అయితే ఉందో అదే కలర్ తో మీకు బుట్ట అనేది కంటిన్యూ అయిపోయింది. Super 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 5 colours అండి. సో ఇప్పుడైతే మనం ఇంకా ప్రైస్ రివీల్ చేయలేదు, అందమైన 5 కలర్స్ మాత్రమే చూపించాము. ఈ సారీస్ మనం ఇస్తున్నాము సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి కేవలం కేవలం 699 రూపీస్ విత్ మీరు సింగిల్ సారీ తీసుకోవచ్చు, అది కూడా ఫ్రీ షిప్పింగ్ తో పంపిస్తాము. గమనించండి, మిస్ చేసుకోవద్దండి. ఈ ప్రైజెస్ బయట అయితే ఎక్కడ పాసిబుల్ అయితే అవ్వవన్నమాట. అండ్ గుంటూరులో షాప్ అయితే ఉంటుందండి. షాప్ నెంబర్స్ 101, 102, 103, 104. మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ లో డబల్ ధమాకా ఆఫర్ సేల్ లో మీకు ఈ రిటైల్ వీడియో ఇస్తున్నాం కాబట్టి మరి సంబరాలు ఇలానే ఉంటాయి. అండ్ నెక్స్ట్ డిజైన్ చూద్దాము. సో నెక్స్ట్ వచ్చేసరికి అభిరామి, అభిరామి అండి.
అభిరామి సింగిల్స్ లోకి వస్తుంది అసలు ఎక్స్పెక్ట్ చేయలే, ఎందుకంటే ఇవి పెట్టగానే వెళ్ళిపోయేవి కట్టలు కట్టలు అనమాట. కయాతి ఎలా అయితే వెళ్ళిపోయిందో అలా అనమాట. అలాంటిది అభిరామి ఈ రోజు మీకు సింగిల్ సారీ అవకాశం వచ్చింది. సో మిస్ చేసుకోకుండా బై చేసుకోండి. ఈ సారీస్ బాగా గ్రాండ్ ఉంటాయి కట్టుకుంటే. మంచి మనకి పప్పాయ కలర్ అండి. చూడండి, గ్రీన్ కలర్ కాంబినేషన్, అంటే ఆరెంజ్ కూడా వస్తుంది అనమాట. ఎంత బాగుందో పళ్ళు మీద డిజైన్ అయితే బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ గా ఉందండి. శారీ అంతా కూడా లుక్ ఇది అన్నమాట. అసలు ఎక్స్ట్రాడినరీ ఎక్స్ట్రాడినరీ ఫ్యాబ్రిక్. అందుకని అమ్ముకునే వాళ్ళు మొత్తం తీసుకున్నారండి ఇంతకు ముందు అయితే. ఇప్పుడు ఫస్ట్ టైం మనం వీటిని రిటైల్లో పెడుతున్నాం. ఇదిగోండి మనకి బ్లౌజ్ ఇదనమాట. రిచ్ బ్లౌజ్ అండి, పెద్ద బ్లౌజ్ అయితే వచ్చింది, చాలా పెద్ద బ్లౌజ్, సూపర్. అండ్ కేవలం కేవలం ఇస్తున్నాము 600 రూపీస్. ఇది కూడా మీకైతే ఫ్రీ షిప్పింగ్ తో అనమాట. అండ్ వీటిలో కలర్స్ ఉన్నాయి, ఆ కలర్స్ అన్ని చూపిస్తాను. సో ఇందాక మనము orange and beautiful green colour combination orange కి చూసాము first combination. Second green with మనకి వచ్చరికి మెరూన్ రెడ్ కలర్ అనమాట. ఇదిగోండి బార్డర్ అభిరామిలో విత్ బ్లౌజ్ విత్ గ్రాండ్ పట్టు సారీస్ అనమాట. విత్ కాంట్రాస్ట్ లో మనకి మెరూన్ కలర్. ఇక్కడ మనకి పళ్ళు స్టార్ట్ అవుతుంది. పెద్ద పళ్ళులు పెద్ద బ్లౌజులు వస్తాయండి ఇందులో, అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఇప్పుడు బ్లౌజ్ చూడండి ఎంత బిగ్ బ్లౌజ్ అయితే వస్తుందో, ఆల్మోస్ట్ 1 మీటర్ 1 మీటర్ అయితే ఉంటుందన్నమాట. కేవలం మనం ఇస్తున్న ప్రైస్ 599 ఫ్రీ షిప్పింగ్ కదన్నా.
599 ఫ్రీ షిప్పింగ్.
ఇది మనకి బ్లౌజ్ సూపర్ అండి. అండ్ నెక్స్ట్ ఇందులోనే వన్ మోర్ కలర్ కూడా అవైలబిలిటీలో ఉంది, అది కూడా చూద్దాము. Blue shade super, light sky blue colour కి వెరీ డార్క్ నెమలి పింఛం బ్లూ కలర్ కాంబినేషన్ విత్ మనకు వచ్చేసరికి బ్యూటిఫుల్ పళ్ళు అండి. ఈ రోజు మీరు వాచ్ చేసేదంతా కూడా మనకి రిటైల్ వీడియో, సింగిల్ తీసుకునే వీడియో, ఫ్రీ షిప్పింగ్ వీడియో అండి. మళ్ళీ మళ్ళీ రిటైల్ వీడియోస్ ఎక్కువ రావు. సో కాబట్టి ఇచ్చినప్పుడే వెంటనే ఆఫర్స్ అయితే అందరూ అందరూ తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నెక్స్ట్ ప్యాటర్న్ చూద్దాము. సో వీడియోలో మరొక బ్యూటిఫుల్ కలర్ అండి. ఇది వచ్చేసరికి మనకి మంచి లైట్ లైట్ మనకి దుప్పియానా కలర్ కి నిండు మనకి అంటే ఒక్క కలర్ అనొచ్చు, మెరూన్ అనొచ్చు. చూడండి ఎంత బాగుందో, వెరీ నైస్ అండి. ఇలాంటి కలర్స్ చాలా రేర్, అందుకే అభిరామి పట్టు శారీస్ బాగా ట్రెండ్ అయినాయి, బాగా హల్చల్ అయినాయి. జస్ట్ 599కి మీకైతే ఇప్పుడు ఫ్రీ షిప్పింగ్ లో పెట్టేసాం. సింగిల్ కూడా తీసుకోవచ్చు అనమాట. రిటైల్ వీడియో పెట్టినందుకు చాలా మంది మంచి మంచి కామెంట్స్ పెట్టారు. సూరత్ బాంబే నుంచి రిటైల్ అన్న మాట బాగుంది, thanks అని చెప్పి చెప్పారనమాట. సో మనం చెప్పాం కదండి డబల్ ధమాకా ఆఫర్లో ఒక రోజు ఖచ్చితంగా రిటైల్ వీడియో ఇస్తామని. ఆల్రెడీ నిన్నటి రోజున ఒకటి ఇచ్చాం. అలానే సార్ ఛానల్లో కూడా మనం రిటైల్ వీడియో ఇచ్చాము. సో అలానే మన JOY'S TRENDS లో కూడా రిటైల్ వీడియోస్ ఇచ్చామన్నమాట. ఇంకా ఇందులో కలర్స్ ఉన్నాయి, ప్రతి కలర్ ఒక లుక్ అయితే వేయండి. సో నెక్స్ట్ కలర్ మంచి నేరేడు కలర్ అండి, చాలా బాగుంది. లైట్ నేరేడు కలర్ కి మనకి వచ్చేసరికి గ్రీన్ అనమాట. డార్క్ మనకి ఇక్కడ చూస్తే ఇది ఆరెంజ్, ఇది వచ్చేసరికి లైట్. ఫస్ట్ ఇది మనం వేసాం కదా అది ఆరెంజ్, గ్రీను, sky blue, ఇది వచ్చేసరికి మనకి డార్క్ యాష్ స్నఫ్, దాని పళ్ళు.
ఆరెంజ్, గ్రీన్, ఇది ఏం గ్రీనో? ఇది బ్లౌజ్.
ఇది వచ్చేసరికి నెక్స్ట్ కలర్ అనమాట. లైట్ దూపియానా కలర్ కి మనకి మంచి అరిటాకు పచ్చ అనమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయో సారీస్ అసలు, వెరీ నైస్. జస్ట్ 599 మనకి ఫ్రీ షిప్పింగ్, 599 మనకి ఫ్రీ షిప్పింగ్ తో అయితే ఉంది. బ్లౌజ్ కూడా చూపిస్తాము.
వావ్,
Blouse blouse blouse, rich blouse, పెద్ద బ్లౌజ్, అసలు మిస్ చేసుకోవద్దండి. 599కే మీ సొంతం, కేవలం 599 రూపాయలకి మీ సొంతం అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి మంచి లావెండర్ కలర్ అండి. డార్క్ లావెండర్ కలర్ కి మనకి బ్రింజాల్ కలర్ కాంబినేషన్ అనమాట. చూడండి ఎంత బాగుందో కాంబినేషన్. విత్ మనకి వచ్చేసరికి మెరూన్ పళ్ళు, పీచ్ మెరూన్. భలే ఉన్నాయి saris. Light weight, washable and reasonable price with మనకి single sari free shipping with పళ్ళు అయిపోయింది. నెక్స్ట్ ప్యాటర్న్ మనకి బ్లౌజ్, పెద్ద పెద్ద బ్లౌజులు వచ్చాయండి. బ్లౌజ్ సరిపోదన్న ఏ కంప్లైంట్ కూడా లేదు ఈ సారీస్ లో.
అన్ని డిజైనే.
ఇంకొక కలర్ ఉంది, అది కూడా చూపిస్తాను. ఈ రోజు మాత్రం వీడియో సూపర్ ఉంది, ఎందుకంటే ఫ్రీ షిప్పింగ్ తో సింగిల్ తీసుకునేటట్టు మనం చెప్పాం. మళ్ళీ ఒకసారి అడ్రస్ అండి, మన Guntur city market, Surat Bombay discount store. Offer లో ఫుల్ సారీస్ ఉన్నాయండి, ఫుల్ ఫుల్. అలానే లో ప్రైజెస్ లో క్యాటలాగ్స్ అయితే మస్తు మస్తు క్యాటలాగ్స్ షాప్ నిండా ఉన్నాయన్నమాట. అలానే మనకి వైట్ ఇంకా కంటిన్యూ అవుతుంది, బాందిని సారీస్, కాటన్ సారీస్, ఎటు చూసినా కలెక్షన్ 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 కలెక్షన్. ఇలాంటి కలెక్షన్ మీకు కావాలి అంటే మాత్రం మీరైతే గుంటూరుకి రావాలి, మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్కి రావాలి అండ్ మన ప్రైజెస్ చూడాలి. అప్పుడు మీకు మజా వస్తుందన్నమాట. ఈ చీరలకి ఈ ప్రైజెస్ ఎక్కడెక్కడ ఎంతెంతో పెట్టి కొన్నామని మీరు ఆశ్చర్యపోతారు. డార్క్ అండి, వెరీ డార్క్ పండుమిర్చి రెడ్ కి మనకి వచ్చేసరికి గ్రీన్ కలర్ అండ్ మనకి పీచ్ ఆరెంజ్ లో వచ్చేసరికి పళ్ళు వచ్చిందనమాట. అండ్ రిమైనింగ్ ఇందులో కూడా మనం బ్లౌజ్ అయితే చూద్దాం. అండ్ సారీ లుక్ ఇదనమాట. బ్లౌజ్ ఇటు జస్ట్ ప్రైస్ 599 రూపాయలు విత్ మనకి ఫ్రీ షిప్పింగ్. పళ్ళు బ్లౌజ్ ఎంత పెద్ద బ్లౌజ్ కదా, చాలా పెద్ద బ్లౌజ్ అయితే వచ్చింది, అస్సలు మిస్ చేసుకోవద్దండి.
ఫస్ట్ కలర్ ఇది.
ఓకే, అన్ని కలర్సా?
Yes, second colour.
Second violet, okay. Third మనకి దూపియానా షేడు, ఫోర్త్ వచ్చేసరికి మనకి అంటే wine colour combination, okay. Fifth one మనకి blue shade, green shade, sixth orange, సెవెనా? Super, చాలా బాగున్నాయి. కేవలం ప్రైస్ వచ్చేసరికి 599, ఫ్రీ షిప్పింగ్, సింగిల్ తీసుకోవచ్చు. అండ్ సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి అండ్ సంక్రాంతి సంబరాల్లో డబల్ ధమాకా ఆఫర్ సేల్లో మనమైతే ఈ రోజు రిటైల్ వీడియో షేర్ చేసాం. ఎవరు మిస్ చేసుకోవద్దండి. రిటైల్ గా మీకు ఎవరికైనా కావాలి అంటే ఈ రోజు వీడియోలో చూసినవి ఫోన్ నెంబర్స్ స్క్రోల్ అవుతూ ఉంటాయి. ఆన్లైన్ నెంబర్స్ కి కాంటాక్ట్ అయ్యి సింగిల్ సారీ కూడా మీరైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు అనమాట. మరి సింగిల్ సారీ కావాలని ప్రతి ఒక్కరు షాప్కి వస్తే కొంచెం ప్రాబ్లం అవుతుంది కాబట్టి ఆన్లైన్ లో ఆర్డర్ గుంటూరు వాళ్ళ కొంచెం ఈవినింగ్స్ టైమ్స్ లో చక్కగా రండి. ఇవే కలెక్షన్ బల్క్ గా కావాలంటే సెట్ల వైజ్ కావాలన్నా మీరైతే కాంటాక్ట్ అయిపోండి, మీకు వేరే ప్రైస్ అయితే ఉంటుంది. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాం. అంతవరకు బై ఫ్రెండ్స్.